ఈరోజు మనం ఆడే ఆట చెప్పాలి చెప్పాలి. చెప్తారా మరి? చెప్పాలి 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 చెప్పాలి. బడితో ఒక వాక్యం చెప్పాలి.
ప్రతిరోజు బడికి వెళ్ళాలి.
చెప్పాలి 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 చెప్పాలి. ఓడతో ఒక వాక్యం చెప్పాలి.
ఓడ నీటిలో తేలుతుంది.
చెప్పాలి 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 చెప్పాలి. చేపతో ఒక వాక్యం చెప్పాలి.
చేప నీటిలో ఉంటుంది.
చెప్పాలి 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 చెప్పాలి. ఇంటితో ఒక వాక్యం చెప్పాలి.
ఇల్లు శుభ్రంగా ఉండాలి.
చెప్పాలి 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 చెప్పాలి. ఐస్ క్రీమ్తో ఒక వాక్యం చెప్పాలి.
ఐస్ క్రీమ్ చల్లగా ఉంటుంది.
చెప్పాలి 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 చెప్పాలి. నక్కతో ఒక వాక్యం చెప్పాలి.
నక్క అడవిలో ఉంటుంది.
చెప్పాలి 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 చెప్పాలి. ఆవుతో ఒక వాక్యం చెప్పాలి.
ఆవు అమ్మ అంటుంది.
చెప్పాలి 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 చెప్పాలి. మేకతో ఒక వాక్యం చెప్పాలి.
మేక మే అంటుంది.
చెప్పాలి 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 చెప్పాలి. ఈగతో ఒక వాక్యం చెప్పాలి.
ఈగ వాలిన ఆహారం తినకూడదు.
ఈ విధంగా మనము ప్రతిరోజు పదాలతో వాక్యాలు తయారు చేసి ఆటలు ఆడినట్లయితే మనకు ఎక్కువ పదాలు వాక్యాలు వస్తాయన్నమాట. ఓకేనా?